Hello all, this is Kavya. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? యాక్చువల్లీ ఈ వ్లాగ్ నేను ఉగాది అయిన 2 డేస్ తర్వాత అప్లోడ్ చేస్తున్నా. Sorry for the delay. నేను అన్నీ ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకున్నాను. పూలదండలు, మామిడాకులతో చిన్న తోరణం చేసి అంతా రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ డే మంచిగా ఏ పనులు పెట్టుకోకుండా మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకుందామని చెప్పి ugadhipachadi చేసుకుని, బట్ మనం ఎప్పుడైతే ఓవర్ ఎక్సైట్ అయ్యి ఓవర్గా థింక్ చేస్తామో అప్పుడు మనం అనుకున్న ప్లాన్స్ అన్నీ అవ్వవు అని మనకు తెలిసిందే కాబట్టి ఇంకా లేవడంతోనే నాకు చాలా సిక్గా అనిపించింది. సో నేను సరిగ్గా చేసుకోలేకపోయాను. బట్ నాకు నేను ఇవన్నీ చేస్తున్నంతసేపు కూడా నాకు మా అమ్మమ్మే గుర్తొచ్చింది. ఎందుకంటే మా అమ్మమ్మ చేసిన ఉగాది పచ్చడికి నేనైతే పెద్ద ఫ్యాన్. నేనే కాదు, మా ఇంట్లో అందరూ. మేమైతే 3-4 డేస్ వాటిని స్టోర్ చేసుకొని చల్లదన్నం పొద్దున్నే లేసి చల్లదన్నంతో అది తింటూ ఉంటే ఎంత బాగుండేదో. నేను ఇదే ఫస్ట్ టైం ఉగాది చేసుకోవడం మ్యారేజ్ అయ్యాక. సో నాకు ఎలా ugadhipachadi చేయాలో కూడా తెలీదు యాక్చువల్లీ. ఎన్ని యూట్యూబ్ వీడియోస్ చూసినా కూడా మా అమ్మమ్మకి అడిగి నువ్వు ఎలా చేస్తావమ్మా అని అడిగి అలా ప్రిపేర్ చేసుకున్నాను. మా అమ్మమ్మ చేసిన టేస్ట్కి నేను రీచ్ అవ్వలేకపోయినా పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది అని అనిపించింది. అండ్ నేను ఇదంతా చేశాక అండ్ దీంతో పాటు నేను బొబ్బట్లు కూడా చేసా. యూట్యూబ్ చూసే చేశాను. మా అమ్మ వాళ్ళు ఈ వీడియో చూస్తే షాక్ అయిపోతారు నేనే చేశానా అని, ఎందుకంటే మనకు వంటలు అస్సలే సరిగ్గా రావు కాబట్టి. అండ్ ఇవన్నీ చేశాక దేవుడి దగ్గర నైవేద్యంలా పెట్టి మంచిగా పూజ చేసుకున్నాను. అండ్ నాకు పూజ చేశాక కొంచెం బాగానే అనిపించింది, కొంచెం రిలాక్స్గా అనిపించి. అండ్ అందరికీ కాల్స్ చేసుకొని విష్ చేసుకున్నాం హ్యాపీ ఉగాది అని చెప్పి. అండ్ నేను ఇక్కడ చూడండి, నేను చేసిన బొబ్బట్లు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో తెలుసా, చాలా బాగా అనిపించాయి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel.